ఇప్పుడు ఆ Koi Koi Gurappa పెద్ద కామాంధుడు అంటారా?
పక్కా కామాంధుడు.
ఏమన్నా ప్రూఫ్లు ఉన్నాయా మీ దగ్గర?
వాడిని
కాదు, మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్లు ఉన్నాయా? చూపించగలరా?
ప్రూఫ్స్ ఎవిడెన్స్ పక్కాగా ఉన్నాయి, చూపించగలం.
హ్మ్. ఆ! చెప్పండి.
రమ్మని చూపిస్తాం.
హ్మ్.
ఎవిడెన్స్ లేకుండా మేము మాట్లాడం కదా, ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాం.
హ్మ్. హ్మ్.
వాడు కడపలోని వాళ్ళకు సంబంధించిన క్రైస్తవ పాస్టరే ప్రార్థనలకు రమ్మంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యతో వంటగదిలో వీడు సరసాలాడాడు.
హ్మ్.
తన్ని తన్ని వీడు 50 కిలోమీటర్ల వరకు తవిరి తవిరి తన్ని పారదోలేదు.
హుహు.
చాలా చోట్ల కూడా వీడు ఎక్కడికి వెళ్ళినా సరే, అంతెందుకు ఒక వీడియోలో మీరు చూడలేదా, నన్ను తన్నేశారు, నీ స్టేజీకి ఎందుకు దూరిపోయాను, నన్ను పరిగెట్టేశాను అని వాడే అన్నాడు.
లేదు, చూడలేదు.
ఈ పాస్టర్లు ఎప్పుడు నిజాలే చెప్తారు అప్పుడప్పుడు.
ఎందుకు మరి? ఆహా!
వీడే పారిపోయాను, నేను దాక్కున్నాను, స్టేజీ మీద నన్ను కొట్టేశారు అని చెప్పారు.
హ్మ్.
ఆడు తప్పులు ఆడే ఒప్పుకుంటున్నాడు. కాబట్టి వీడు ఎక్కడికి వెళ్ళినా సరే తన్నులు తింటూనే ఉండేవాడు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా.
హ్మ్.
వీడికి ఇల్లు లేదంటాడు. ఇల్లు ఎందుకు లేదు, ఇల్లు బంగారులాగా ఉంది.
ఎక్కడుంది?
విజయవాడలో గురజాలలో ఇల్లు ఉంది, మెయిన్ రోడ్లో పైనే మళ్ళీ రేకుల షెడ్డు చర్చ్ ఉంది.
హ్మ్. హ్మ్.
అలాగే 3-4 చర్చిలు ఉన్నాయి విజయవాడలో.
హ్మ్.
కడపలో ఉన్నది. అలాగే వీడు మళ్ళీ నేను భద్రాచలం నుంచి వచ్చాను, మేము కోయివాళ్ళం అంటారు.
హ్మ్.
వీడి సర్టిఫికెట్లు ఏముంటుంది, నిజంగా కోయివాడు ఎందుకు అవుతాడు?
హ్మ్.
వీడు అలాగని అబద్ధాలు చెప్పి వీడు దొంగ దొంగ భాషలని నేర్చుకుంటూ హిందువుల్ని, దళితుల్ని, ఆదివాసీల్ని మోసం చేస్తూ మత మార్పిడికి గురి చేస్తూ ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని నాశనం చేసే పెద్ద ఫేక్ పాస్టర్ నా కొడుకుడు.
హ్మ్. హ్మ్. మీరు ఇన్ని చెప్పారు. మరి మీరు హిందువు అయ్యుండి క్రిస్టియన్‌కి ఎందుకెళ్లారు? మళ్ళీ క్రిస్టియన్ కమ్యూనిటీ నుంచి హిందువుగా ఎందుకు మారారు మరి మీరు? మీరు వెళ్ళడానికి కారణం ఏంటి?
నేనే కాదు, ప్రతి ఒక్కరూ కూడా మానవుడు అనేవాడికి కొంచెం స్వార్థం, అసూయ, కోరికలు ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా మనం హ్యాపీగా ఉండాలనే కోరుకుంటాం.
అవును.
అలాంటి సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి పరిస్థితులు బాగోలేని టైంలో ఈ క్రైస్తవులు మన మీద దాడి చేస్తారు.
హ్మ్.
ఎవరి మీద?
ఓకే.
హిందువుల మీద.
హ్మ్.
అలాగే నన్ను ఒకప్పుడు నా మీద దాడి చేశారు. ఎలా దాడి చేశారంటే కత్తులతో రాళ్లతో కాదు, ప్రేమగా నటిస్తూ మాయమాటలతో నన్ను మతం మార్చడానికి, నువ్వు చర్చికి వస్తే నీ సమస్యలు పోతాయి, నువ్వు బాగుపడతావు, నీ ఆరోగ్యం బాగుంటుంది, నువ్వు ఆస్తులు గడిస్తావు, నువ్వు బిల్డింగ్ కట్టుకుంటావు, నువ్వు కారు కొనుక్కుంటావు, ఎంతోమంది చర్చిలకు వచ్చి బాగుపడుతున్నారు, ఒకసారి దేవుళ్ళలోకి వచ్చి చూడు, ఒకసారి చర్చికి రా, నువ్వు చర్చికి వస్తే నీకు దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు అని ఇలాంటి అమాయకమైన మాటలు, దొంగ మాటలు, అమాయకమైన మాలాంటి వాళ్ళని ఇలా మోసం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా ప్రతి ఒక్కరు అలా మోసపోయిన వాళ్ళే.
మరి ఎందుకు నమ్ముతారు అలాంటి వాళ్ళని?
ఇప్పుడు ఏదైనా సమస్య ఉన్నప్పుడు వాళ్ళు 10 మంది వచ్చి సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మేము ఉన్నాం, ప్రభు ఉన్నాడు, ప్రభు మీకు మేలు చేస్తాడని 10 మంది వచ్చి మాట్లాడి ప్రార్థన చేసేటప్పటికే నాకే హెల్త్ బాగాలేదు.
హ్మ్.
అప్పుడు నాకు ఏమవుతుందంటే నాకు ఒక ధైర్యాన్ని కోరుకుంటాను నేను.
హ్మ్.
ఎవరైనా సపోర్ట్ చేయాలనుకున్నా ఆ టైంలో వీళ్ళు వస్తారు.
అప్పుడు ప్రభు వచ్చే మంచి చేసినా అనుకుంటారు మీరు అంతేగా.
అప్పుడు ఏమనుకుంటామంటే వీళ్ళు వచ్చి ప్రార్థన చేసేటప్పుడు, ఈ బుడపక్కలు ప్రార్థన చేసేటప్పటికి ఈ మనుషులు వచ్చేటప్పుడు నాకు సపోర్ట్ పెరిగారు అనే ఒక ధైర్యంతో నేను ఉంటాను. అప్పుడు నేను ఏం చేస్తాను, మోటివేషన్ అవి ఆ చర్చిలోకి వెళ్తానని పిలిస్తే.
హ్మ్. హ్మ్.
కానీ మన హిందువులు ఉన్నారంటే అడ్డగాడిదలు, సెక్యులర్ గాడిదలు, పక్కోడికి ఒంట్లో బాగోపోతే అయ్యో బాగోలేదని చెప్పి పలకరించి ఒక కాయో పండో పట్టుకెళ్ళి పలకరిస్తే వాళ్ళు మతం మారారు.
హ్మ్.
ఎప్పుడైతే మన హిందువులు సమస్యల్లో ఉన్నారో ఖచ్చితంగా అప్పుడే ఈ పాస్టర్లు అటాక్ చేస్తారు.